ఆస్కారం ఉన్నది. ఎందుకనంటే వేల కోట్ల బిజినెస్ ఈ రోజు కార్పొరేట్ విద్యా సంస్థలు నారాయణ, చైతన్య కావచ్చు, ఈ రోజు కొత్తగా అలేన్ లాంటి సంస్థలు, శ్రీ వశిష్ఠ గాని, ఎక్సలెన్షియా గాని, ఎస్ఆర్ కాలేజీలు గాని, ఎన్ఆర్ఐ గాని, ఇట్లా ఏదైతే రెజోనెన్స్ గాని మన కోటా నుంచి దాదాపు రాజస్థాన్ నుంచి ఏదైతే ఉన్నదో వందలాది విద్యా సంస్థలు ఇవాళ పుట్టగొడుగు లెక్క పుట్టుకొస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. అదేవిధంగా ఇలా లక్షలాది ఫీజులు వసూలు చేస్తూ 4 లక్షలు 5 లక్షలు ఒక సంవత్సరానికి ఇవాళ తల్లిదండ్రుల రక్తాన్ని తాగుతున్నటువంటి పరిస్థితి కార్పొరేట్ విద్యా సంస్థల పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. అదేవిధంగా పర్మిషన్లు ఒక కళాశాలకు ఉంటే అదే పరిధిలో దాదాపు 10 కళాశాలలు నడిచేటువంటి పరిస్థితి. ఈ రోజు సమ్మర్ క్లాసులు నిర్వహించొద్దు అని చెప్పి ఇంటర్మీడియట్ బోర్డు కానీ ప్రభుత్వం కానీ ఆదేశాలు ఇస్తే, ఇలా మీరు ప్రైమ్ కనుక మాతో వస్తే మేము చూపిస్తాం ఎక్కడెక్కడ ఏ గల్లీలలో ఏ కళాశాలలు నడిపిస్తున్నాయో. ఇలా బోర్డులు ఉండవు, ఎలాంటిది ఏముండదు, పేరెంట్స్ వస్తారు, పిల్లల్ని వదిలేస్తారు, ఫీజులు కడతారు, తర్వాత లోపల బందీఖానాలు లెక్క ఇవాళ జైళ్ళలో ఖైదులను పెట్టినట్టు ఇలా విద్యార్థులను పెట్టి ప్రెజర్ చేయడం వల్ల ఇలా మనం చూస్తా ఉన్నాం ప్రతి సంవత్సరం దాదాపు వందలాది మంది విద్యార్థులు ఐఐటి పేరు మీద, మెడికల్ పేరు మీద వీళ్ళు చేస్తున్నటువంటి అధిక ఒత్తిడి మీద ఇలా ఎంతో మంది విద్యార్థులు కూడా ఆత్మహత్య చేస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. కాబట్టి ఇవాళ ప్రభుత్వాన్ని కూడా మేము ఇలా ప్రత్యేకంగా నివేదిస్తా ఉన్నాం, ఇవాళ రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. ఏదైతే ముఖ్యమంత్రి గారు ఇవాళ ప్రత్యక్షంగా విద్యా వ్యవస్థ సంబంధించింది విద్యాశాఖను వారే చూస్తా ఉన్నారు. ఇవాళ రీసెంట్ గా ఒక మనం అప్రిషియేట్ చేయాల్సినటువంటి పరిస్థితి ఏంటంటే, ఇవాళ రెగ్యులర్ జైల్స్ దాదాపు 15 సంవత్సరాల తర్వాత ఈ మధ్య కాలంలో అందరూ కూడా అపాయింట్మెంట్ లెటర్ కూడా ఇవ్వడం జరిగింది. ఏదైతే ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఉన్నటువంటి ఏదైతే సంవత్సరాల తరబడి ఉన్నటువంటి ఖాళీని రీసెంట్ గానే భర్తీ చేసి వాళ్ళందరికీ కూడా ఇవాళ నియామక పత్రాలు కూడా అందజేయడం జరిగింది. ఇవాళ అదే విధంగా ఇవాళ ప్రభుత్వాన్ని మేము ఒక రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం, ప్రభుత్వ జూనియర్ కళాశాలల మీద సంబంధించి ప్రత్యేక దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. మౌలిక సదుపాయాలు కానీ, ల్యాబ్స్ కానీ, ఇవాళ శానిటేషన్ కానీ, ఇవాళ అక్కడ ఉన్నటువంటి వాళ్ళని కూడా మనం మెడికల్ ఐఐటి స్థాయిలో విద్యార్థులను తయారు చేసే విధంగా తయారు చేసినటువంటి బాధ్యత కూడా ప్రభుత్వం తీసుకోవాలని కూడా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదే విధంగా ఈ కార్పొరేట్ శక్తుల దోపిడీని ఇలా అరికట్టాల్సినటువంటి పరిస్థితి కూడా ప్రభుత్వం చూడాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇలా ఫీజు నియంత్రణ సంబంధించి ఇవాళ ఒక బిల్డింగ్కి వెళ్తే అక్కడ సరిగా బిల్డింగ్ పర్మిషన్ ఉండదు, ఫైర్ సేఫ్టీ ఉండదు, ఇలా గ్రౌండ్ ఉండదు, ఇవాళ శానిటేషన్ సరిగా పర్మిషన్స్ ఉండవు. కానీ ఇవాళ గొర్రెల గుంపులు లెక్క వేలాది మంది విద్యార్థుల్ని ఒక క్యాంపస్ లో పెట్టి బంధిస్తున్నటువంటి పరిస్థితి. ఇవాళ వందల వేల క్యాంపస్లు ఇవాళ హైదరాబాద్ చుట్టుపక్కల రంగారెడ్డి, మేడ్చల్, ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పాకినటువంటి పరిస్థితి కార్పొరేట్ శక్తులటువంటి కళాశాలలు. కాబట్టి ఇలా పర్మిషన్ తీసుకున్నటువంటి ఒకటి ఇలా పదుల సంఖ్యలో ఇలా కళాశాలలు నడిపిస్తా ఉన్నారు. ఇప్పుడు ఇక్కడనే పవన్ గారు విద్యార్థి నాయకులు మిత్రులు ఈ మధ్య కాలంలోనే అలయన్ లాంటి విద్యా సంస్థలు ఏవైతే కొత్తగా వచ్చి ఇలా ఎలాంటి పర్మిషన్ లేకుండా కూడా నడిపిస్తున్నటువంటి దగ్గర ఇలా ధర్నాలు చేస్తున్నటువంటి పరిస్థితి మీరు చూస్తా ఉన్నాం. ఈ మధ్య కాలంలో మేము కూడా 2-3 కళాశాలలు వెళ్ళాం, బంద్ చేసినాం. రేపు పొద్దున కూడా ప్రైమ్ 9 మాకు మా తోడు వస్తే మేము కూడా మిగతా విద్యార్థి సంఘాన్ని కలుపుకొని కూడా ఎక్కడెక్కడ ఇలా సమ్మర్ క్లాసులు నడిపిస్తున్నారో చట్ట వ్యతిరేకంగా మేము కూడా చూపిస్తాం. ఖచ్చితంగా మీరు చేస్తున్నటువంటి పోరాటానికి విద్యార్థి సంఘ నాయకులుగా ఉస్మానియా యూనివర్సిటీ జేఏసీగా తెలంగాణ గిరిజన శక్తి ఇలా రాష్ట్ర కమిటీ తరఫున ఖచ్చితంగా మేము మీకు మద్దతుగా ఉంటాం, తోడుగా ఉంటాం. తల్లిదండ్రులు కూడా ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇలా పిల్లల్ని వాళ్ళు చేసేటువంటి ఒత్తిడి వల్ల ఇలా ఎంతో మందిని కూడా ఇలా వాళ్ళ యొక్క మానసిక స్థితి కూడా సరిగా లేని పరిస్థితి. కనీసం ఒక సైకియాట్రిస్ట్ నెలకు 10 రోజులకు వచ్చి ఏ విధంగా పిల్లలు ఉన్నారు అని చూసేటువంటి పరిస్థితి లేదు. ఆ పరిస్థితిని అక్కడ ఉన్నటువంటి కార్పొరేట్ కేవలం డబ్బు మాత్రం మాకు కావాలి, పిల్లలు ఏమైనా పర్లేదు, వాళ్ళ యొక్క తల్లిదండ్రులు ఏమైపోయినా పర్లేదు అనేటువంటి స్థితిలో ఇలా చూస్తా ఉన్నాం. కాబట్టి ఖచ్చితంగా పిల్లల్ని వాళ్ళ యొక్క తల్లిదండ్రులు కాపాడుతున్నటువంటి ఇలా ఒక రెస్పాన్సిబుల్ సిటిజన్ గా, ఇలా సామాజిక బాధ్యతగా, ఇలా ఒక ఛానల్ గా మీరు, ఇలా విద్యార్థి సంఘ నాయకులుగా మేము కూడా తోడుండి వాళ్ళందరినీ కూడా కాపాడుకొని ఇలా నియంత్రించాల్సినటువంటి ఆస్కారం ప్రభుత్వం మీద ఉంది. ఆ పోరాటం చేసినటువంటి బాధ్యతగా మేము పోరాటం చేస్తామని కూడా తెలియజేస్తా ఉన్నాం.
రైట్, thank you Sarath గారు. తప్పనిసరిగా మీరు చెప్పినట్టుగా ఏంటంటే Prime9